GANI STUDiES. మన గని స్టడీస్లో జరిగినటువంటి daily test civics intermediate second year Andhra Pradesh శాసన నిర్మాణ శాఖకు సంబంధించినటువంటి డైలీ టెస్ట్ టాపిక్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఫస్ట్ క్వశ్చన్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విధాన పరిషత్ చైర్మన్లు వారు పనిచేసిన కాలానికి సంబంధించి ఈ క్రింది వాక్యాన్ని జతపరచుము అన్నాడు. ఒకసారి జతపరచండి. పిడతల రంగారెడ్డి యొక్క కాలము, మాడపాటి హనుమంతరావు గారు కాలం, కోట రామస్వామి యొక్క కాలం, గొట్టిపాటి బ్రహ్మయ్య యొక్క కాలం ని ఒకసారి జతపరిచి చూడండి. Okay right. అదేవిధంగా సెకండ్ ప్రశ్న చూడండి. భారతదేశంలోని వివిధ రాష్ట్రాల విధాన పరిషత్ సభ్యత్వం సంఖ్య అనుసరించి ఈ క్రింది వాక్యాన్ని జతపరచండి. ఈ క్రింది వాక్యాన్ని కానీ హండ్రెడ్ పర్సెంట్ కానీ మీరు పర్ఫెక్ట్ చేయగలిగితే దీనికి ఆన్సర్ ఒక్క బిట్టు మీ చేతిలో ఉంటుందన్నమాట. అంటే వివిధ రాష్ట్రాల్లో ఉన్న విధాన పరిషత్, విధాన సభ వేరు, విధాన పరిషత్ వేరు. అదేవిధంగా నెక్స్ట్ మరొక ప్రశ్న, విధాన సభకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. అంటే మొత్తం విధాన సభ మొత్తం ఐడియా ఉంటే కానీ ఈ ప్రశ్నకి మీరు ఆన్సర్ చేయలేరు. నెక్స్ట్ మరొక ప్రశ్న చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ మరొక ప్రశ్న, ఓకేనా. నెక్స్ట్ ఢిల్లీ విధానసభ ప్రస్తుత సభ్యత్వ సంఖ్య అన్నాడు. నెక్స్ట్ ప్రభుత్వ ఖాతాల కమిటీకి సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. కంటెంట్ ప్రశ్న ఇది. అదేవిధంగా ప్రభుత్వ ఖాతాల కమిటీ విధులకు సంబంధించి సరైన వాక్యం అన్నాడు. మొత్తం దాని విధులు మొత్తం తెలిస్తే కానీ ఈ ప్రశ్న నువ్వు పెట్టలేవు. చూడు ఎలా ఉన్నాయి ప్రశ్నల యొక్క సరళి. అదేవిధంగా ప్రభుత్వ ఖాతాల కమిటీ విధులకు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. నెక్స్ట్ అంచనాల కమిటీకి సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. నెక్స్ట్ అంచనాల కమిటీ విధులకు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. ఈ క్రింది వానిలో సరికాని వాక్యం అన్నాడు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ శాసన శాసనసభ చరిత్రకు సంబంధించి సరి వాని సరికాని వాక్యం అన్నాడు. చూసారా ఎంత కంటెంట్ ప్రశ్నలు ఎంత డెప్త్గా ఉన్నాయో మన గని స్టడీస్లో. నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ వర్క్ ఒకటే చెప్తున్నాను, కంటెంట్ ప్రశ్నలు నమ్మకుండా బుక్ మొత్తం త్రీ సిక్స్టీలో చదవకుండా ఏదో డైరెక్ట్ ప్రశ్నలు మీరు చదువుకొని ఎగ్జామ్ పోయి ఏదో ఎగ్జామ్ సిరీస్ రాసేసాం, ఏదో ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ తీసేసుకున్నాం అని అంటే మీ జీవితాన్ని మీరు పాడు చేసినట్టే. ఇంక మీ ఇష్టం, నేను చెప్తే మీకు ఇబ్బందిగా ఉంటుంది.
చూడండి, చట్టాలు రూపొందించే విధానంకు సంబంధించి బిట్ కన్ఫర్మ్. ఇక్కడ బిట్ అయితే కన్ఫర్మ్. చూడు, ఏమన్నా మీకు ఏమన్నా డైరెక్ట్ ఏమైనా కనబడుతుందా ప్రశ్న? కంటెంట్ తరహాలోనే ఉంది. కింద ఏబిసిడి కళ్ళని బోల్తపడేది మీరు. చూడండి, ఇట్లాంటి పెద్ద తరహా ప్రశ్నలు టెస్ట్ సిరీస్ మీరు రాసి ఎగ్జామ్కి వెళితే ఇది ఈ ఏరియా మొత్తం ఇది ఆంధ్రప్రదేశ్ శాసన నిర్మాణ శాఖ అనే టాపిక్ ఉంది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో సివిక్స్లో హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేసిన ఏరియా లైన్ టు లైన్. ఇంకేం లేవు. ఈ బిట్లు కానీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సాధించినట్లయితే ఓకేనా, నువ్వు విజేతవి అనే విషయాన్ని నేను చెప్పగలను, హండ్రెడ్ పర్సెంట్ గర్వంగా చెప్పగలను. చూడండి ప్రశ్న చూడండి. విధాన సభ ఎన్నికలకు సంబంధించి విధులను సంబంధించి సరైన వాక్యం అన్నాడు. ఓకే, సో ఇరవై ఐదో ప్రశ్న చూడు, ఏడైనా మీకు ఒక సింగిల్ లైన్ బిట్ ఏడన్నా ఉన్నదా? సింగిల్ లైన్ ఎక్కడన్నా ఉందా? చూపించండి, చూపించండి, చూడండి. ఓకేనా, రైట్. కాబట్టి ఇలాంటి సిరీస్ని నమ్ముకోండి. స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి, స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారికి ప్రత్యేకంగా ఉన్న నడుస్తున్నటువంటి ఒక ఏ ఒక ఎగ్జామ్ సిరీస్ ఏదైనా ఉన్నదంటే అది GANI STUDiES. ఓకేనా, స్కూల్ అసిస్టెంట్ ఆఫ్లైన్లో అయితే మన శ్రీ చైతన్య డిఎస్సి. ఓకేనా, చూడండి అన్నీ కూడా ఎక్కడ కూడా డైరెక్ట్ ప్రశ్న లేదు, అన్ని కంటెంట్ తరహా ప్రశ్నలునే ఉన్నాయి. ఓకేనా, రైట్. చూడు చూడండి ప్రశ్న లెక్క సరళ ఎలా ఉందో, ఏ విధంగా ఉందో చూడండి. ఓకేనా, సో ఈ విధంగా రాయకపోతే జీవితంలో ఓకేనా మళ్ళీ ఇంకొక నోటిఫికేషన్ ఎదుర్కోవాల్సిన పొజిషన్ వస్తుందన్నమాట. ఎక్కడ కూడా మీకు ప్రశ్నల్లో డైరెక్ట్ ప్రశ్న అనే పదం మీకు ఎక్కడ కూడా కనబడలేదు. ఇది ఇంత డెప్త్గా ఈ టెస్ట్ సిరీస్ రాయాలంటే మాకు ఏడు నుంచి ఎనిమిది గంటల సమయమే పడుతుంది. ఇంత డేటాని మీకు ఒక బిట్ రూపంలో, ఒక టాపిక్ని ఒక బిట్ రూపంలో తీసుకురావటం అంటే. ఓకేనా, రైట్. కనుక మన గణేష్ స్టడీస్లో ఉన్నటువంటి ప్రశ్నల యొక్క సరళి ఇలా ఉంది. ఓకేనా, రైట్, thank you. మీకు నచ్చినట్లయితే మన GANI STUDiES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ then ఇప్పుడు ఆఫర్లో నడుస్తుంది, ఆఫర్ని ప్రిఫర్ చేసుకోండి.